దైవం జోలికొస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్.
నందమూరి బాలకృష్ణ నటించినటువంటి akhanda two చిత్రము ప్రీమియర్ షోలు తొమ్మిది గంటల నలభై నిమిషములకు పడాల్సినటువంటి సందర్భంలో వచ్చేసి అఖండ టీంకి సంబంధించి ఫోర్టీన్ రీల్ సంస్థ వచ్చేసి అధికారికంగా ట్విట్టర్ ద్వారా అయితే ప్రకటన చేసింది. ప్రీమియర్ షోలు రద్దు చేస్తున్నట్లు కూడా అయితే స్పష్టంగా కూడా ట్విట్టర్ ద్వారా అయితే తెలియజేసినారు. అయితే కొంతమంది అయితే ఫ్యాన్స్ అయితే ఫస్ట్ నమ్మలేదు, కానీ కొన్ని ఫేక్ న్యూస్ అని అనుకున్నారు. కానీ స్పష్టంగా అయితే క్లియర్ కట్గా చెప్పేశారు, ఈ యొక్క షోలు అయితే రద్దు చేస్తున్నామని కూడా క్లియర్ కట్గా గ్రౌండ్ రిపోర్ట్ అయితే ఇచ్చేశారు. అయితే ఈ యొక్క షో క్యాన్సిల్ అని తెలియడంతో నందమూరి అభిమానులు కూడా చాలా థియేటర్ల దగ్గర ఇక్కడ ఇప్పుడు కూడా షో కొన్ని మరికొద్ది క్షణాలలో చూడబోతున్నామనే సందర్భంలో ఈ యొక్క బాంబు పేల్చడంతో అయితే కూడా నందమూరి అభిమానులు కూడా చాలా నిరాసహానికి లోనై కూడా చాలా థియేటర్లతో కూడా థియేటర్ యాజమాన్యాలతో కూడా గొడవ పడుతున్నటువంటి విజువల్స్ కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. అయితే కొన్ని టెక్నికల్ విషయాలని ఈ యొక్క చిత్రాన్ని నిలిపివేస్తున్నాము, ప్రీమియర్ షోలు రద్దు చేస్తున్నామని కూడా మరికొంత అని సంస్థ చెప్తుంది. లేదు కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క చిత్రాన్ని ఇప్పుడు ప్రీమియర్ షోలు రద్దు అయ్యాయనేది మరికొంతమంది అనుకుంటున్నారు అనమాట. సో ఫైనల్గా అయితే మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ప్రీ అఖండ టూ చిత్రానికి సంబంధించి బాలయ్య కెరీర్లోనే మొట్టమొదటిసారిగా ప్రీమియర్ షోలు రద్దయ్యి అనేది ఇప్పుడు మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో మరి మార్నింగ్ లోపు ఏంటి అప్డేట్ వస్తుందా అనేది మనకు స్పష్టంగా అయితే తెలియదు. కానీ ఇప్పుడైతే మొత్తానికి అయితే చూసుకుంటే మనకు ప్రీమియర్ షోలు ఒక కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్లనే రద్దు అయినా కొంత కొందరు అనుకుంటుంటే, లేదు టెక్నికల్ ఇష్యూ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఈ యొక్క ప్రీమియర్ షో రద్దు అనేది కూడా చాలా మంది అనుకున్నటువంటి విషయము. మరి ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.